నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ఎమోషన్ ఇది మనం ఒక మానసికంగా అనుభవించే స్థితి అనుకుంటాం, కానీ ఈ ఎమోషన్ వల్ల మన ఆరోగ్య పరిస్థితి కూడా మారుతుంది. ఎమోషన్ని కనుక కంట్రోల్ చేసుకున్నట్లయితే అన్నిటిని కూడా మన కంట్రోల్లో వండుకునే ఆ కెపాసిటీని కూడా తీసుకోవచ్చు. మరి ఎమోషన్ని కంట్రోల్ చేయాలంటే హీలింగ్ చాలా ఉపయోగపడుతుందని అంటున్నారు Padma Pavani గారు. సో మరి ఎమోషన్కి, హీలింగ్కి, ఆరోగ్యానికి ఏంటి సంబంధం, ఈ ఇంటర్ రిలేటెడ్ అన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. మరి వీటన్నిటి కూడా డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు heal and grow with Padma Pavani గారు. నమస్తే మ్యామ్.
నమస్తే సహస్ర.
మ్యామ్, ఎమోషన్ బ్లాక్ గురించి మీరు ఇంతకుముందు మాట్లాడారు కదా, అసలు ఎమోషన్ బ్లాక్ని హీల్ ద్వారా కనుక కంట్రోల్ చేసినా, దాన్ని లేకపోతే దాన్ని మనం హ్యాండిల్ చేసినా కానీ మనం ఏదైతే అనుకుంటామో అది సాధించవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు, ఎన్నో జబ్బులను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, పూర్తిగా నయం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి అంటున్నారు. లైక్ పీసీఓడిని అలానే చేసుకోవచ్చు అన్నారు, లేదంటే క్యాన్సర్నైనా కానీ, లేదంటే like back pain, shoulder pain, whatever, వీటన్నిటిని కూడా ఈ హీలింగ్ ద్వారా ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, దీంట్లో ఎమోషన్ బ్లాక్ని ఎలా మనం హ్యాండిల్ చేయొచ్చు?
చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ పర్సన్ అయితే ఎక్కువగా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళ యొక్క మూలాధార చక్ర బ్లాక్ అయిపోతుంది. మూలాధార చక్ర బ్లాక్ అయిన కారణంగా ఇంకా ఎక్కువగా ఆ ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేసే జీ విషయాలు, వ్యక్తులు, సందర్భాలు ఆయన జీవితంలోకి అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్క ఎమోషన్, ఎవరైతే క్రియేటివిటీ మిస్ అవుతుంది, ఎవరైతే చాలా సెన్సిటివ్గా ఉన్నారు, ఎమోషనల్గా ఇన్బ్యాలెన్సెస్గా ఉన్నారు, మీరు చూడండి ఎవరికైతే ఎక్కువగా ఎమోషనల్ ఇన్బ్యాలెన్సెస్ ఉంటాయో వాళ్ళకి ఎక్కువగా ఇమ్యూనిటీ ఇష్యూ ఇష్యూస్ వస్తాయి. అంటే ఎవరైతే ఎమోషనల్గా ఫాస్ట్గా అప్ అండ్ డౌన్ అయిపోతూ ఉంటారో వాళ్ళకి దగ్గు, జలుబు, చిన్న చిన్నవి వేరంగా ఎక్కడికి వెళ్ళినా ఇన్ఫెక్షన్స్ ఈజీగా వచ్చేస్తాయి. మరి ఇంకొకరికి రావట్లేదు, వీళ్ళకి ఎందుకు వస్తున్నాయి? ఒకే దగ్గరికి వెళ్తే ఒకరు ఈజీగా ఏదో ఒకటి health ఇష్యూ పట్టుకొని వస్తారు, డిస్టర్బెన్స్. ఇంకొకరు అక్కడే ఉన్నా బాగానే ఉంటారు, అదే ప్లేస్కి వెళ్ళొచ్చిన. ఇమ్యూనిటీ డిజార్డర్స్ కూడా ఎమోషన్స్తోనే కనెక్టెడ్. ప్రతి ఒక్కటి కూడా ఎమోషన్తోనే కనెక్టెడ్ అమ్మా. ప్రతి ఒక్క ఎమోషన్ మీరు అడిగారు కదా, ఎమోషన్తో కనెక్ట్ అయ్యని తెలిసినా ఎలా కంట్రోల్ చేసుకోవాలి? కంట్రోల్ చేసుకుంటే ఆగిపోయేవి ఎమోషన్స్ అయితే అందరూ కంట్రోల్ చేసుకుంటారు. కంట్రోల్ వాళ్ళ చేతిలో అవ్వదు కాబట్టే ఒక హీలర్ సహాయం, లేదా ఒక సైకియాట్రిస్ట్ సహాయం, లేదా ఒక కౌన్సిలర్ సహాయం అవసరం ఉంటుంది. సో ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం వల్ల, ప్రెషర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అది ఇంకా ఎక్కువైపోతుంది. సప్రెషన్ వల్ల ఉపయోగం ఉండదు తెలుసా. ఎవరైతే వాళ్ళ లోపల ఉన్న ఎమోషన్ని బయటికి రానివ్వకుండా అణిచిపెట్టేస్తారో, అంటే మనసులో బాధ ఉన్నా, ఇష్టం లేకపోయినా ఓకే ఇష్టమే, sugar coated words, they are dishonest to their own emotions. వాళ్ళ లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి చెప్తారు. వాళ్ళకి థైరాయిడ్ ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళలో ఉండే ఎమోషన్స్ వాళ్ళు గొంతెత్తి చెప్పరు, మాటల ద్వారా వాళ్ళు ప్రదర్శించరు. వాళ్ళకి థైరాయిడ్ ఇష్యూస్. ఎవరికి థైరాయిడ్ ఉందో చెక్ చేయండి, వాళ్ళు ఎమోషన్స్ బయట పెట్టరు, వాళ్ళ మనసులో ఉన్న బాధ నొక్కేసుకుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి థైరాయిడ్ వస్తుంది. అలాగే ప్రతి డయాబెటిక్, బ్లడ్ ప్రెషర్, ఎన్ని కూడా హార్ట్ డిసీజెస్ చెప్పండి. హయ్యెస్ట్ హార్ట్ డిసీజెస్ రేట్ ఎంత జెంట్స్లో?
రేట్ అంటే కానీ
హయ్యెస్ట్ చెప్తే percentage more than eighty percent జెంట్స్కే వస్తుంది.
అవును, ఎక్కువ అబ్బాయిలకి వస్తుంది.
వీళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే వైఫ్ని
వైఫ్కి హార్ట్ లేదు, హార్ట్లెస్ అని అంటారు.
ఇలా అంటారు. బట్ నిజానికి అది రీజన్ కాదు. అఫ్కోర్స్ జోకులు వేసుకో, jokes apart, women are so expressive. కంటి నీరు ద్వారా వాళ్ళ బాధని బయటికి పంపిస్తారు, వాళ్ళ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేస్తారు. కాబట్టి ఆ ఎమోషన్ వాళ్ళని చంపదు లోపల. విమెన్ మెన్ ఏం చేస్తారు, ఎంత బాధ అయినా కంట్లోంచి నీళ్ళు చుక్క రానివ్వరు. స్ట్రాంగ్, బీయింగ్ స్ట్రాంగ్ అని మనకి అది ఏదో పాజిటివ్ కాదమ్మా. స్ట్రా స్ట్రెంగ్త్ని చూపించుకోవడానికి వాళ్ళ లోపల ఉన్న ఎమోషన్స్ అన్ని సప్రెస్ చేసుకుంటారు. మెన్ ఎమోషనల్ సప్రెషన్ చేసుకుంటారు కాబట్టే హార్ట్ నలిగిపోతూ ఉంటుంది లోపల. దానివల్లే వాళ్ళకి ఒకసారి నొక్కారు, ఒక్కసారి నొక్కారు, ఒక్కసారి నొక్కారు, సంవత్సరాల తరబడి దాంట్లో ఉన్న ఎమోషనల్ నేను నొక్కేస్తూనే ఉన్నారు. ఒక బలూన్కి ఎయిర్ ఇచ్చారు, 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 వన్ ఫైన్ డే ఏమవుతుంది, దాని కెపాసిటీకి దాటిపోయి మీరు సప్రెస్ చేస్తే ఎయిర్ ఇస్తూ ఉంటే one day it will blast.
Blast, exactly.
అలాగే ఎమోషనల్ సప్రెషన్ చేసి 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 ఎక్స్ప్రెస్ చెయ్యరు, one fine day heart attack. ఏది చెప్పాను కదా, రాత్రి రాత్రి ఏది అవ్వదు. మీకు అనిపించవచ్చు, మరి రాత్రికి రాత్రి అవ్వలేనప్పుడు చెకప్స్లో ఎందుకు బయటకు రాకూడదు? మన ఎంత మెడికల్ అడ్వాన్స్మెంట్ అయినా కూడా మనం మెడికల్ చెకప్ చేసినప్పుడు ఇప్పుడున్న మెడికల్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో మన ఆర్గాన్స్ని టెస్ట్ చేసేవి, particular organ more than sixty to seventy percent damage అయితే కానీ మిషన్కి అందట్లా. మరి బయట పడేటప్పటికే చేతులు దాటిపోతున్నప్పుడు క్రానిక్ డిసీజెస్ నుంచి బయటపడడానికి అవకాశం ఏంటి? సో మీ ఎమోషన్స్ని ఇగ్నోర్ చేయొద్దు, చెక్ చేయండి. రోజు మార్నింగ్ ఎన్ని గంటలు లేస్తున్నారు, ఎన్ని గంటలకి పడుకుంటున్నారు, ప్రతి వన్ అవర్కి అలారం పెట్టుకోండి. For your R T V viewers, I'm giving you that advice.
రైట్? ప్రతి వన్ అవర్కి ఒక చెక్ పాయింట్ పెట్టుకోండి, అలారం పెట్టుకోండి మీ మొబైల్లో. ఇవాళ రేపు అందరూ స్మార్ట్ మొబైల్స్, చక్కగా అలారం పెట్టుకోండి. ప్రతి వన్ అవర్కి ఈ మూమెంట్ నేనేం ఫీల్ అవుతున్నాను, నాకేం జరిగింది కాదు, జరిగిన ఏ విషయానికైనా నేనేం ఫీల్ అవుతున్నాను, బాధగా ఫీల్ అవుతున్నానా, హ్యాపీగా ఫీల్ అవుతున్నానా, ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నానా, లేజీ ఫీల్ అవుతున్నానా, లెథర్జెటిక్గా ఫీల్ అవుతున్నానా, ఏం ఫీల్ అవుతున్నాను, ఓన్లీ ఎమోషన్స్ అన్నీ రాయండి. త్రూఅవుట్ the డేలో ఇలా వన్ వీక్ ట్రాక్ చేయండి. రోజులో పది గంటలు పన్నెండు గంటలు లేచున్నారా, అలా సెవెన్ ఇంటూ ట్వెల్వ్ ఎన్ ఎన్నిసార్లు ఎమోషనల్ మీకు నెగిటివ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా, ట్వంటీ ఫైవ్ పర్సెంటా అని చెక్ చేయండి. If your percentage is more than fifty percent already me internal organs fifty percent damage అయ్యాయి అని అర్థం.
హ్మ్.
చెక్ చేసుకోండి మీ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి. ఆ తర్వాత you just go for a diagnose. ఎవరితో డయాగ్నోస్ చేసుకుంటారో చేసుకోండి. ప్రజెంట్ లైఫ్లో నేను చాలా హెల్తీగా ఉన్నాను, అంత మంచం మీద పడుకోవాల్సినంత ఏం లేదు. కానీ ప్రతి సింగిల్ డే నేను ఎలాంటి ఎమోషనల్ ప్యాటర్న్కి గురి అవుతున్నాను ప్రతి వన్ అవరు ట్రాక్ చేయండి.
హ్మ్.
మా దగ్గర వచ్చినప్పుడు ఎమోషనల్ ట్రాకింగ్ చేస్తాం, చెక్ చేయి బాబు అనేసి.
హ్మ్.
ఆ ఎమోషన్స్ని హీలింగ్ త్రీ మంత్స్ ముందు ఎలా ఉండేది emotional pattern, after three months suppress చేయించాం.
హ్మ్.
ఆ ఎమోషన్ వచ్చే పాసిబిలిటీనే తీసేస్తాం, ఆ ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేసే తరీకానే చేంజ్ చేసేస్తాం. మీరు ఇంకా కళ్ళ ముందు ఏం జరుగుతున్నా కూడా ఫీల్ అవ్వకుండా ఉండేలాగా ఏం చేయాలనేది నేర్పిస్తాం. రకరకాల టూల్స్ ఇస్తాం, వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాల్సిన టూల్స్. ఫిఫ్టీన్ డేస్లో డిప్రెషన్లో మెడిసిన్స్ వాడి కూడా డిప్రెషన్లోంచి రానమ్మాయి ఫిఫ్టీన్ డేస్లో డిప్రెషన్ నుంచి వచ్చేసి అత్తవారింటికి వెళ్ళి హ్యాపీగా కాపురం చేసుకుంటుంది. నమ్ముతారా?
హుహు.
That is truth.
great.
Instagram నుంచి ఒక అమ్మాయి కంటిన్యూగా ఆమె ఏడుపు ఆపడానికి నాకు సెవెన్ డేస్ పట్టింది. ఆఫీస్ నుంచి కూడా ఫోన్ చేసి, మ్యామ్ నాకు ఇంకా సూసైడల్ థాట్స్ వస్తున్నాయి, నాకు తట్టుకోలేకపోతున్నాను, ఆఫీస్లో కూడా వర్క్ చేయలేకపోతున్నాను, కంటిన్యూగా మెసేజ్ చేసేది. Now she is so happy. I have given tools. నేను ఊర్లో లేనప్పుడు ఫారెన్ వెళ్ళిన టైంలో అప్పుడు కూడా తను ఏం చేయాలి ఇచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఈ టూల్స్ చాలు, నాకు ఇంకా మరి ఇంకేం చేయక్కర్లేదు హీలింగ్, నేను మా అత్తయ్య గారు వాళ్ళు జాబ్ మాన్పించేశారు, అత్తవారింటికి వెళ్ళిపోతున్నా అని చెప్పింది.
Great.
These kind of results always give us boosting and strength. ఇంకా ఎక్కువ మందికి చేయాలనే మోటివేషన్ వస్తుంది.
Right ma'am. మీరు నిజంగానే చాలామందికి మోటివేషన్ ఇస్తున్నారు. ఎంతోమంది జీవితాల్లో మార్పును కలిగిస్తున్నారు. Thank you so much ma'am.
Thank you Sahasra.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.